జిల్లా కేంద్రంలోని అక్రమ కట్టడపై మున్సిపల్ సిబ్బంది కొరడాలు వీస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా మన వద్ద municipal commissioner Praveen Kumar Reddy sir గారు ఉన్నారు. సార్ చెప్పండి, అక్రమ కట్టడాలు రోడ్డు పైన కూడా ఫుట్పాత్లు ఆక్రమించి కడుతున్నారు, దీనిపైన మేము ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ అక్రమ కట్టడాలు అనేది మహబూబ్ నగర్లో దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఫుట్పాత్లు కూడా ఆక్రమించినట్టు అక్కడక్కడ మా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా మా గౌరవనీయులు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు, తర్వాత మా స్పెషల్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎటువంటి పరిస్థితులలో ఎక్కడ కూడా అక్రమ కట్టడాలు కట్టనిచ్చేది లేదు. ఇప్పుడే ఇందాకనే భగీరథ కాలనీలో ఉన్నటువంటి రోడ్ల మీద ఉన్నటువంటి డబ్బాలు తొలగించడం జరిగింది. అక్కడ ముడా సంస్థ చే అక్కడ బస్టాండ్ ఏర్పాటు చేయటకైతే అక్కడ కూడా కొద్దిగా గొడవలు జరిగినాయి. రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసు వాళ్ళ సహాయ సహకారాలతోటి అక్కడ డబ్బాలు తొలగించడం జరిగింది. అతి త్వరలో రెండు మూడు రోజులలో అక్కడ బస్టాండ్ కూడా ఏర్పాటు చేస్తాము. రాబోయే రోజులలో బస్టాండ్ ఆపోజిట్లో కూడా ఉన్నటువంటి చిన్న చిన్న మన కొత్తగా ఏర్పడిన హాస్పిటల్ హాస్పిటల్ దృష్ట్యా అక్కడ ఎటువంటి అక్రమ కట్టడాలు లేదంటే డబ్బాలు అటువంటివి ఏవి లేకుండా చూసుకోవాలని కలెక్టర్ గారు మాకు అడిషనల్ కలెక్టర్ గారు స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. దీనికి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎటువంటి పరిస్థితులలో గవర్నమెంట్ హాస్పిటల్ రాబోయే రోజుల్లో అది చాలా పెద్ద ఎత్తున ఉన్నతమైన అది ఉంటుంది. దాని చుట్టుపక్కల ఎటువంటి వీధి వ్యాపారులను ఎటువంటిది ఎంకరేజ్ చేయొద్దని చెప్పిండ్రు. రాబోయే రోజులలో ఇంకా కొన్ని ప్లేస్లలో ఫుట్పాత్ల మీద కూడా కొన్ని బిజినెస్లు పెట్టి టిఫిన్ సెంటర్లు పెట్టి పాదచారులకు కొద్దిగా ఇబ్బందిగా మారుతుంది. అతి త్వరలో నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాను, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఖచ్చితంగా మంచితనంగా ప్రేమతో వాళ్ళను ప్రేమతో వాళ్ళను ఒప్పించి అక్కడి నుంచి పక్కకు వేరేది ఏదైనా విషయం ఏదైనా ప్లేస్ ఉన్నట్టయితే ఆ ప్లేస్కి మేము పంపాలని కోరుకుంటాం. తర్వాత ఇప్పుడే ఈరోజే మాకు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మా అడిషనల్ కలెక్టర్ గారు కొన్ని ఆదేశాలు చేసిండ్రు. విషయం ఏంటంటే రాబోయే రెండు రోజులలో వర్షాలు బాగుంటాయని చెప్పి వాతావరణ సూచనలు హెచ్చ హెచ్చరిక జారీ చేసిన దృష్ట్యా ప్రజలనంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి సార్ చెప్పిండు. తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మేము మా మున్సిపల్ సిబ్బంది మొత్తం టోటల్గా కార్యాలయానికే పరిమితమై ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా సిబ్బంది అంతా ఈ దాంట్లో పాల్గొంటాం.
కొన్ని చోట్ల పార్కింగ్ స్థలాలు ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ వద్ద పార్కింగ్ స్థలాలు సరిగా లేవని కూడా దృష్టికి వస్తుంది. దీనిపైన ఎలాంటి నోటీసులు జారీ చేస్తున్నారు?
కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ల ముందల వాస్తవానికి ఇది రోడ్ వైండింగ్ అయిన తర్వాత పార్కింగ్ కొద్దిగా కష్టమైంది. సో పార్కింగ్ స్థలాలకు ప్రత్యేకంగా అంటూ ఏం లేదు. కొద్దిగా చూస్తాం, అక్కడ ఏదైనా మా ప్రభుత్వానికి చెందిన మా మున్సిపాలిటీకి చెందినటువంటి ఏదైనా ప్లేస్ ఉన్నట్టయితే అక్కడ పార్కింగ్ స్థలం అని చెప్పి రోడ్ల మీద ఈ కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ వాహనాలు ఆపకుండా చూసుకొని అక్కడ పెట్టే విధంగా ప్రయత్నిస్తాము. సాధ్యమైనంత త్వరలో అది కూడా దాని మీద దృష్టి పెడతామండి.
ఏదైతే జిల్లా కేంద్రంలోని ప్లాస్టిక్ వస్తువులపై భారీగా ఏదైతే కొరడాలు రూపిస్తున్నారు, ఇదే విధంలో కూడా ప్రస్తుతం కూడా ఎలాంటి చర్యలు ప్లాస్టిక్ వినియోగంపై మీరు చర్యలు తీసుకుంటున్నారు?
సార్, ఈ ప్లాస్టిక్ ఈ నివారణ విషయంలో ప్లాస్టిక్ మీద చర్యలు తీసుకోవడం అంటే ఒకటి ఉంటే, నిజానికి చెప్పాలంటే అత్యంత భయంకరమైనటువంటి భూతంలాగా ఉంది ఈ ప్లాస్టిక్ ప్రపంచము. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ప్రజలలో కూడా ప్లాస్టిక్, మేము ప్లాస్టిక్ వాడొద్దు అని ఒక నిర్ణయం, కఠినమైన నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయానికి కట్టుబడి ఉంటే కొంతకాలం తర్వాత ప్లాస్టిక్ అమ్మేవాళ్ళు కూడా చాలా బెజార్గా ఆ బిజినెస్ తీసేస్తారు. నేను కూడా అతి త్వరలో మళ్ళీ ఒకసారి ప్లాస్టిక్ అమ్మేటువంటి ఏవైతే షాపులు ఉన్నాయో నా దృష్టికి వచ్చింది. మార్కెట్ ఏరియాలో ఒక మూడు నాలుగు షాపులు ఉన్నాయి. కంప్లీట్గా ప్లాస్టిక్ నిషేధం కొరకై మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం ముందు ముందు.
మున్సిపల్కు ఏదైతే ఆదాయం వచ్చే ఒక ఈ షాపింగ్ కాంప్లెక్స్లో అద్దె చెల్లించట్లేదు, అద్దె బకాయిలు భారీగా ఉన్నాయన్నారు. ఈ మధ్యకాలంలో బాగా దాన్ని తరచూ గొడవ వినిపిస్తుంది. దానిపైన ఎలాంటి చర్యలు చేపట్టారు మీరు వచ్చిన కొత్తలో?
రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి ఇంతవరకు ఈ రోజు వరకు నేను వచ్చే వరకు కూడా ఎటువంటి ఏ షాపు కూడా ఎటువంటి అగ్రిమెంట్ లేదు. మరి ఆ రోజుల్లో మరి ఓపెన్ యాక్షన్లో ఏదైతే పాల్గొన్నారో అందరూ విపరీతమైనది మీ తమరందరికీ మహబూబ్నగర్ పట్టణ ప్రజలందరికీ తెలుసు. అయితే కనీసము కొంతమంది ఖాళీ చేసి వెళ్ళిపోయినరు, కొంతమంది ఎటువంటి అది లేకుండా వెళ్ళిపోయినరు. అయితే వాళ్ళ మీద ఏమైనా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటే కూడా కనీసం అట్లీస్ట్ వాళ్ళది ఒక ఆధార్ కార్డు కూడా లేదు, ఒక అప్లికేషన్ కూడా లేదు, వాళ్ళ ఫైల్లే లేవు. రెండు వేల పదిహేడులో ఇది జరిగింది. నేను వచ్చిన తర్వాత అన్ని షాపులకు తాళాలు వేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు చాలా కఠినమైన నిర్ణయం తీసుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కడితే ఒకవేళ అవకాశం ఉంటే ఇస్తాము. మా ఇప్పుడున్నటువంటి మున్సిపల్ యాక్ట్ ప్రకారము మీరందరూ ఆ నియమ నిబంధనలకు ఒప్పుకున్నట్టయితే అని చెప్పి, అంటే ఇప్పటి వరకు ఒక ట్వంటీ పర్సెంట్ కట్టినరు వాళ్ళు. కట్టిన వాళ్ళందరికీ తాళం చేతులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు ఏవైతే షాపులు మేము సీజ్ చేసి తర్వాత వాళ్ళు ట్వంటీ పర్సెంట్ కట్టినాక ఇచ్చినామో వాళ్ళందరితోటి అగ్రి బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ చేసుకుంటున్నాం. వాళ్ళ ఆధార్ కార్డు కానీ మా మా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం వాళ్ళతోటి మేము తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇక ముందు అటువంటి పరిస్థితి జరగదు. ఇప్పుడున్న పైసలు మాత్రం దాదాపు ఇరవై కోట్ల వరకు ఈ మధ్య కాలంలో ఒక వన్ అండ్ హాఫ్ క్రోర్ వరకు వసూలు చేయడం జరిగింది. ఇంకా ఇరవై కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి. దాని గురించి ఫర్దర్గా మేము మంగళవారం బుధవారము మా గౌరవనీయులు మా ప్రిన్సిపల్ సెక్రటరీ మా సిడిఎంఏ మేడం గారు ఉన్నారు, వారి దృష్టికి తీసుకెళ్తాను నేను. నేను రిపోర్ట్ తయారు చేసుకొని, మేడం టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఈ రకంగా ఉంది మేడం, మరి ఎట్లా ఉంది మేడం మా పరిస్థితి, మేము ట్యాక్స్ కలెక్షన్లో కూడా ఈ పర్సంటేజ్ ఏదైతే డ్యూ ఉందో దాని నుంచి మేము వెనుకబడుతున్నాము, దీని మీద కొద్దిగా మీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే బాగుంటుంది మేడం అని చెప్పి మేడం రిక్వెస్ట్ చేసి అడుగుతాను. మేడం ఆదేశాల మేరకు ఏం నిర్ణయాలు తీసుకోవాలో మేడం చెప్పినట్టు దానికి అనుకూలంగా స్పందిస్తాం మేము.
అంటే ఎక్కువ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో చెరువులు నాలాలు కబ్జా చేస్తున్నారని మీ దృష్టికి వచ్చిందా? గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉంటున్నాయి. దీనిపైన మీరు వివరణ ఏమైనా చేశారా? దీని మీద ఎంక్వైరీ ఏమైనా మొదలు పెట్టారా?
సార్, పేపర్లలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పేపర్లలో ఎప్పుడు చూడలేదు. నాకు ఇంకోటి నాలాలు చెరువులు కబ్జాలు అనేది కష్టము మహబూబ్నగర్లో.
ఒకవేళ అటువంటిది మా దృష్టికి ఏదైనా వస్తే ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాము. ఇక అనుకోవడం వేరు, ప్రజలలో అనుకోవడం వేరు, ఫిజికల్గా మాకు కంప్లైంట్ రావడం వేరు, అక్కడ ఉన్న వాస్తవం వేరు. ఆ రోజుల్లో అక్కడ నాలా ఉందా లేకుంటే చెరువు ఉందా లేదా అనేది మాకు తెలియదు. ఇది ఇది దీనికి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు నిజానికి కూడా అక్కడ నాలా ఉంది లేకపోతే చెరువు ఉండే ఆ గతంలో అని చెప్పి వాళ్ళ నుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా దాని మీద కూడా ఎటువంటి అదేమి ఉండదు. ఇంకోటి మా పర్మిషన్లు కానీ మా పర్మిషన్లు కానీ లేఅవుట్ పర్మిషన్లు కానీ దీంట్లో ఇరిగేషన్ వాళ్ళు ఎన్ఓసి ఇవ్వాల్సి వస్తుంది, ఆర్ఎన్బి వాళ్ళు ఎన్ఓసి ఇవ్వాల్సి వస్తుంది, రెవెన్యూ వాళ్ళు ఎన్ఓసి ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళందరూ ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాతనే మాది ఉంటుంది. కాకపోతే నాలా ఎక్కడుంది, చెరువు ఎక్కడుంది మున్సిపల్ అధికారులకు అయితే ఏం తెలియదు కదా. ఖచ్చితంగా ఒకవేళ అట్లుంటే అది కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఈ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి మేము తెలియజేస్తాం.
ముఖ్యంగా పట్టణంలో పరిశుభ్రత మీద ఏదైతే అంటే ఎలాంటి కాన్సెప్ట్ చేస్తున్నారు? పరిశుభ్రత అంటే ఇప్పుడు ఏదైతే వర్షాకాలం నుండి దోమలు ఎక్కువ వస్తున్నాయి, దాని మీద వివరణలు ఏం చేసుకుంటారు?
సార్, నిర నిరంతరము కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు వైద్యాధికారులను కానీ మున్సిపల్ అధికారులను కానీ నిరంతరం నిరంతరం ప్రతిరోజు ఒక మీటింగు, లేదంటే రోజు తప్పించి రోజు ఒక మీటింగు ఈ డెంగ్యూ వ్యాధుల మీద, తర్వాత పరిశుభ్రత మీద. వాళ్ళు మమ్మల్ని ఏం కోపడతారు, మాకు మేము పనిచేయడం సరే, మేము అక్కడ ఇక్కడ ఏదైనా ఏమంటారు డెంగ్యూలు, జ్వరాలు, డెంగ్యూ వ్యాధులు ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా మా మీద కోపడంలో తప్పలేదు. విషయం ఏంటంటే చాలా కాలం క్రితము మన మహబూబ్ నగర్లో అందరు ప్లాట్లు కొని వెళ్ళిపోయినారు ఇక్కడి నుంచి. చాలా తక్కువ రేట్లలో ప్లాట్ కొన్నారు. ఈరోజు ఈరోజు బాగా రేట్లు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఎన్గొండ, శ్రీనివాస్ కాలనీ ఆ ఏరియాలలో మొత్తం రోడ్డు హైట్ అయ్యడం వల్ల అక్కడ ఉన్న ఖాళీ ప్లేస్లు ఏవైతున్నాయో అది కొద్దిగా నీటిమయం అయిపోయింది, స్టా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా అడిషనల్ కలెక్టర్ గారు శ్రీనివాస్ కాలనీ రావడం జరిగింది. ఒక రెండు ప్లేసులు చూసిండు, చాలా కోపమైండు. అక్కడ మీరు ఏమన్నా చర్య తీసుకోండి, ఆ ప్లాట్ను మనము అక్కడ మన్ను కొట్టించి దాన్ని మంచిగా చేసి మనమన్నా పెడదాం, అప్పుడైనా ఆయన వచ్చిన తర్వాత ఖర్చు ఆయనతోటి భరించిపిద్దాం అని చెప్పి రెండు మూడు స్పాట్లు గుర్తించిండు. వాటి నుంచి నిజంగా కూడా చెప్పాలంటే కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు తాపత్రయపోయేది మహబూబ్నగర్ ప్రజల కొరకే. ఈ ప్లాట్లు ఇట్లా వదిలేసిపోతే అక్కడ చెత్త చెదారం చెట్లు మొలుస్తున్నాయి, మరి వాళ్ళని ఎవరు పట్టించుకోకపోతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా. దాని విషయంలో మా మీద కోపడుతూనే ఉంటారు. మేము కూడా సాధ్యమైనంత వరకు మా ప మా శానిటేషన్ సిబ్బందిని తీసుకొని స్ప్రేయింగ్ అవన్నీ మామూలుగా చేస్తూనే ఉన్నాం. మామూలుగా ఏంది ఇప్పుడు ఒక ఎదిరా ఎదిరా హౌసింగ్ బోర్డు, ఎదిరాకు సంబంధించిన పిఎస్సికి సంబంధించిన అన్ని ప్లేస్లలో రామయ్య బోలి, వీరన్నపేట, తర్వాత పాత పాలమూరు, బి బీకేరెడ్డి కాలనీ, శ్రీనివాస్ కాలనీ, ఈ పోచమ్మ కాలనీ, మన శ్రీనివాస్ కాలనీ పక్కకు పోచమ్మ కాలనీ, వీటన్నిటి మీద ప్రత్యేకంగా అక్కడ మా శానిటేషన్ సిబ్బందితోటి స్ప్రే చేపిస్తున్నాము, చర్యలు తీసుకుంటున్నాము.
ప్రస్తుతానికి ప్రతి కాలనీలో మన రోడ్లు మున్సిపల్ ఆధ్వర్యంలో రోడ్లు అయితే డ్రైనేజీ వ్యవస్థ సరిగా చేస్తున్నారు. ఇంకా కొన్ని డ్రైనేజీ వ్యవస్థ కొన్ని ఏరియాలో పూర్తిగా పోలేని రోడ్ల వ్యవస్థ ఉంది, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
సార్, దాదాపుగా మాకు గ్రీవెన్స్ డే రోజు, ప్రతి గ్రీవెన్స్ డే రోజు రోడ్లు, డ్రైన్లు మాత్రమే, వీధి లైట్లు మాత్రమే మాకు మా కంప్లైంట్స్ వస్తుంటాయి సార్. ఇప్పుడు ఒకప్పుడు ఒకప్పుడు మరి మహబూబ్ నగర్లో ఈరోజు నాకు తెలిసినంత వరకు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు రోడ్లు కంప్లీట్ అయినాయని మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ఆ మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా వెరీ లాంగ్ బ్యాక్ నుంచి ఎటువంటి అన్ని ఏమంటారు సర్పంచ్ల కాలం నాడు ఈ లేఅవుట్స్ చేయడం జరిగింది. అప్పుడు రోడ్ల వ్యవస్థ లేదు, రాళ్ళు బాతి ప్లా లేఅవుట్లు చేసి ప్లాట్ చేసారు, వాళ్ళంతా రెగ్యులైజేషన్ చేసుకున్నారు. సో ఈవెన్ దో అక్కడ రోడ్ నిజానికి వాస్తవం కూడా అక్కడ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు. అతి త్వరలో మనకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో, మా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సహకారంతో ముప్పై కోట్లు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నాము. కొన్ని వర్క్స్ ఉన్నాయి, ఆ ముప్పై కోట్ల వర్క్స్ అయిపోతే ఇంకొక టెన్ పర్సెంట్ ముందుకు అధిగమిస్తాం. దాదాపుగా కార్పొరేషన్ అయింది కదా, రాబోయే రోజులలో అతి త్వరలో ఖచ్చితంగా మున్సిపాలిటీలో ఎంత ఎంత రిమోట్ ఏరియా కూడా, మన మున్సిపాలిటీలో ఎంత రిమోట్ అయినా కూడా, ఈరోజు చిన్నదరిపల్లి అవతల ఒక తాండా ఉంది, ఈవెన్ ఆ తాండాలకు కూడా రోడ్లు కావాలంటే అతి త్వరలో ఒక దాదాపు ఒక వన్ ఇయర్ లోపల ఎక్కడ కూడా డ్రైన్లకు కానీ రోడ్లకు కానీ వీధి దీపాలకు కానీ కొదవ ఉండదు. ప్రజలు ఇప్పుడు ప్రజలు అడిగేది కూడా వీధి దీపాలు, రోడ్లు, డ్రైన్లు అదే అడుగుతారు వాళ్ళు, ఎక్కువేం ఆశించరు మన నుంచి. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు అదే పని మీద ఉన్నారు, కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు అదే పని మీద ఉన్నారు. Thank you.
అంటే జిల్లాని ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
నేను అభివృద్ధి చేయడం అనేది నా మున్సిపాలిటీ వరకు నేను నాకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఏం చేయాలనుకున్నా కూడా నేను మా ఎమ్మెల్యే గారిని, తర్వాత మా అడిషనల్ స్పెషల్ ఆఫీసర్ గారితో నేను అది చేయడం చర్చించడం జరుగుతుంది. నేను సార్ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినప్పుడు వాళ్ళ ఆదేశాల మేరకు ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ సూచనల సలహా ప్రకారం ఖచ్చితంగా మా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా మా స్పెషల్ ఆఫీసర్కు ఖచ్చితంగా సారు సూచనల సలహా మేరకు మాత్రమే పనిచేస్తాం.
ఇది మున్సిపల్ కమిషనర్ చెప్తున్న పరిస్థితి. ఏదైతే అక్రమ కట్టడాలు ఎక్కడున్నా, రోడ్లపైన ఫుట్పాత్లు ఆక్రమించినా, నాలాలు ఆక్రమించినా ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఏదైతే మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి మా బాటలో ఏదైతే చేయడమే మా అభిప్రాయం. రానున్న రోజుల్లో జిల్లా పట్టణాన్ని మరింత అభివృద్ధి చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్నారు.
ముందుగా కాలనీ వాసులకు, భగీరథ కాలనీ సంక్షేమ కమిటీ కాలనీ వాసులకు నమస్కారము. అలాగే ఈ ఈరోజు మన భగీరథ కాలనీలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు ఉన్న బస్టాండ్ను రోడ్డు వెడల్పులో తొలగించడం జరిగింది. కావున కమిటీ నుంచి మన షాషాబ్గుట్ట నుంచి భగీరథ కాలనీ వరకు వచ్చే పబ్లిక్ ఎనిమిది నుంచి పదివేల మంది ఉంటారు. కావున మున్సిపల్ కమిషనర్ గారికి కమిటీ నుంచి మేమందరం కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంబడే తను తక్షణం యాక్షన్ తీసుకొని యాక్షన్ తీసుకొని దీన్ని చదును చేయించి బస్టాండ్ వేయుటకు మరమ్మతులు జరుగుతున్నాయి. అలాగే దీని చొరవ తీసుకున్న ఎమ్మెల్యే గారికి మరియు ముడా చైర్మన్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ కుమార్ గారికి, మీ అందరికీ నా యొక్క
సంక్షేమ కమిటీ యొక్క ప్రధాన కార్యదర్శి నేను. మా కమిటీ తరఫున స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి మరి ఇక్కడ బస్ స్టాండ్ యొక్క ఆవిష్కరణ గురించి వివరించడం జరిగింది. వారికి దాదాపు పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ బస్ స్టాండ్ కొరకు. మేము అంతకుముందు ఉన్నటువంటి బస్ స్టాండ్ రోడ్డు వెడల్పులో భాగంగా దాన్ని తీసివేశారు. మళ్ళీ బస్ స్టాండ్ కొరకు, ఎందుకంటే భగీరథ కాలనీ, కృష్ణనగర్, తర్వాత పసుల కృష్ణారెడ్డి ఏరియా వాళ్ళందరూ ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ ఇక్కడే నిలబడతారు కాబట్టి ఈ వర్షం వచ్చినప్పుడు, ఎండాకాలం అప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది ఇక్కడ. కాబట్టి దాని కొరకు మేమంతా ప్రాతినిధ్యం చేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి. మరి వారు స్పందించి ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళు ఇది మొత్తం తొలగించేసి బస్ స్టాండ్ నిర్మాణానికి వాళ్ళు పూనుకున్నారు. కాబట్టి మా కాలనీ తరఫున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాము ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, తర్వాత ఈ బస్ స్టాండ్ శాంక్షన్ చేసినటువంటి గంగి లక్ష్మణ్ యాదవ్ గారికి, కూడా చైర్మన్ గారికి కూడా మా కాలనీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది సార్, ఎందుకంటే దాదాపు పది సంవత్సరాల నుంచి మా కాలనీ వాసులు ఎంతో ఎదురు చూస్తున్నారు దీన్ని బస్ స్టాండ్ కావాలని. మరి మా కల నెరవేర్చినందుకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ భగీరథ కాలనీ కమాన్ దగ్గర ఉన్నటువంటి బస్ స్టాండ్ రోడ్డు వెడల్పు జరుగుతున్నప్పుడు దాన్ని తీసివేయడం జరిగింది. మళ్ళీ పునఃప్రారంభం చేయక చాలా రోజులు చాలా ఇబ్బందులు పడ్డటువంటి ఈ భగీరథ కాలనీ ప్రజలు మరియు చుట్టుపక్కల దాదాపు ఒక ఐదు ఆరు కాలనీ అంటే కొన్ని వేల మంది ప్రతిరోజు ఉద్యోగస్తులు, వేరే ఊర్లలో ప్రయాణం చేసే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి షెల్టర్గా బస్ స్టాండ్ కొరకు చూసేవాళ్ళు చాలా లబ్ధి పొందేవారు. దాని నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. చాలాసార్లు మేము రిప్రజెంట్ కూడా చేసాము కాలనీ తరఫు నుంచి, సంక్షేమ కమిటీ నుంచి. ఇప్పుడు మా మా రో రెండు మూడు రోజుల క్రితం కూడా సంక్షేమ కమిటీ తరఫు నుంచి మన కమిషనర్ గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని వాళ్ళు ప్రతిస్పందన చేస్తూ తొందరగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి మళ్ళీ ఇక్కడ పునఃప్రారంభించే పని చేస్తున్నందుకు కమిషనర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి మరి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కాలనీ తరఫు నుంచి తెలుపుకుంటున్నాను.
ఈ చర్య తీసుకున్నందుకు ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో కూడా చాలా ప్రయత్నం జరిగినాయి, అయినా అప్పట్లో సాధ్యం కాని ఇప్పుడు సాధ్యమైనందుకు ఈ శాంక్షన్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్తే. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమము చాలా అవసరంతో కూడుకున్నది. ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులందరికీ పెద్ద బస్ షెల్టర్ ఇది. ఇక్కడ చాలా సెవెంటీ పర్సెంట్ ఎంప్లాయీస్, స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కంపల్సరీ వాళ్ళకు బస్ స్టాప్ ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ కాలనీ ఏర్పడ్డ నైంటీ సెవెన్ నుంచే ఇక్కడ బస్ స్టాప్ ఉండేది.
గత ప్రభుత్వంలో రోడ్ వైండింగ్లో ఆ బస్ షెల్టర్ని తీసేయడం జరిగింది. మళ్ళీ పునఃప్రారంభిద్దాం అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉండే. ఇప్పుడు ఈసారి ఉన్న ఎమ్మెల్యే గారు కానీ కమిషనర్ కానీ దీన్ని సహకరించిన ప్రతి వ్యక్తికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వాళ్ళ కృషి, మా కాలనీ వాసులు కూడా ఎన్నోసార్లు ఈ బస్ స్టాప్ గురించి ప్రయత్నాలు చేసిండ్రు. ఇప్పుడు అది సహకారమైంది. ఈ సహకారానికి సహకరించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక్కడ చిరు వ్యాపారులు అంటే మనకు ఇల్లీగల్, వీళ్ళు లీగల్గా మున్సిపల్ నుంచి పెట్టిన షెల్టర్లో ఉంటే సమ ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళ అవసరానికి వాళ్ళు వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి తీసేయడం జరిగింది. లీగల్గా అయితే మనం కూడా ముట్టేది లేదు కాబట్టి దానికి ఆ టెన్షన్ లేదు మనకు. వాళ్ళకు మళ్ళీ ఎక్కడైనా చిన్న షెల్టర్ మేమే చూపిస్తాము. అట్లా వాళ్ళకు వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది అనేది నేను ఏం నా నాకు కూడా మనసు ఒప్పదు. కనుక మా పెద్దలతో మాట్లాడి వీళ్ళకి ఇదే ఇదే ఏరియాలో ఎక్కడైనా ఒక చోట షెల్టర్ చూపిస్తాం.